ఇక ఇక్కడ మీకు కనిపిస్తున్నటువంటి ఇది దిశ పేపర్లో వచ్చినటువంటి వార్తను చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. అక్కడ కేసీఆర్ ఏ ముఖం పెట్టుకొని నల్గొండ జిల్లాకు వస్తారు? తెలంగాణకు మొత్తానికి తీరని అన్యాయం చేసి లక్షలాది రూపాయలు అప్పుల పాలు చేసేసి మొత్తం తెలంగాణను దివాలా తీసేశారు. ఆ తర్వాత కృష్ణానది జలాల మీద కూడా మాట్లాడే హక్కు ఆయనకి ఏమాత్రం లేదని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నటువంటి మాటలు. అయితే దక్షిణ తెలంగాణకు తీరని అన్యాయం చేసినటువంటి కేసీఆర్ ఏ ముఖం పెట్టుకొని ఇక్కడికి వస్తారని చెప్పేసి దాన్ని తెలుపుతున్నటువంటి ఓ వార్త ఇక్కడ మనకు చక్కగా కనబడుతుంది. దీన్ని బట్టి చూస్తే నిజమే, వాస్తవమే అని చెప్పొచ్చు. తెలంగాణకు తీరని అన్యాయం చేసినటువంటి కేసీఆర్ ఇప్పుడు తెలంగాణ ప్రజలతోటి సభలు, సమావేశాలు, మహాసభలు పెట్టేటువంటి హక్కు ఆయనకు ఏమాత్రం లేదని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతుంది. అంతేకాదు, మొత్తానికి కొన్ని కోట్లాది రూపాయలు ప్రజాధనాన్ని కొల్లగొట్టి మొత్తము తీవ్రంగా అన్యాయం చేయడమే కాకుండా అప్పుల తెలంగాణగా మిగిల్చినటువంటి ఆయనకు మాట్లాడే హక్కు ఏమాత్రం లేదని చెప్పి ఒక రకంగా ఇది విషయమే అని చెప్పొచ్చు. వాస్తవమైనటువంటి విషయము కోమటిరెడ్డి అన్న విషయంలో అది కరెక్ట్గా తేలుతుంది. అంతేకాదు, ఇది ఒక్క కృష్ణానది జలాల మీదనే కాకు మొత్తం మీద చూసుకుంటే నిన్న మొన్నటి వరకు జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడాను వారు చేసినటువంటి తప్పిదాల విషయంలో ఎన్ని వేల కోట్ల రూపాయలు నష్టం జరిగింది, ఆ విషయాలన్నింటినీ ఆమోదం చేస్తూ వాళ్ళ తప్పున వారి తరపున జరిగినటువంటి తప్పులన్నింటినీ అవును జరిగింది మా వల్లనే అని చెప్పేసి ఒప్పుకుంటూ అక్కడ అసెంబ్లీ ఎదురుగా ఉన్నటువంటి ఉద్యమకారుల స్తూపం దగ్గర ముక్కు నేలకు రాయాల్సినటువంటి అవసరం అది. అట్లాంటి విషయాన్ని ఇన్ని వేల కోట్ల రూపాయలు ప్రజాధనాన్ని నష్టం చేసేసి తెలంగాణ వాదులను అందరికీ అప్పుల ఊబిలో వాళ్ళందరినీ ఇబ్బంది పాలు చేసేసి ఆ తర్వాత ఇప్పుడు ఏకంగా మళ్ళీ సభలు పెట్టి మహాసభల పేరుతోటి జనాన్ని ఏ రకంగా ఎన్నిసార్లు మోసం చేద్దామని చెప్పేసి కేసీఆర్ నల్గొండకు వస్తున్నాడు అని చెప్పేసి ఈ విధంగా డెఫినెట్గా అక్కడ పట్టుకొని అడగాల్సినటువంటి పరిస్థితి. అయితే ప్రాజెక్టుల పేరు మీద కేసీఆర్ రాష్ట్ర ప్రజలను ఆల్మోస్ట్ మోసం చేశారని కోమటిరెడ్డి అన్నటువంటి మాటలు, ఏపీ సీఎం జగన్ తోటి కుమ్మక్కై రాష్ట్రాన్ని ఆంధ్రప్రదేశ్కు మొత్తం దారాదత్తం చేసినట్టు ఆయన ఆరోపించినటువంటి మాటలు. ఇక అట్లాగే పాలమూరు రంగారెడ్డి ఎస్ఎల్బిసి ప్రాజెక్టులను ఏమాత్రం పట్టించుకోకుండా దక్షిణ తెలంగాణ మొత్తాన్ని ఎడారిగా మార్చినటువంటి విషయం అని చెప్పి ఆయన నిప్పులు చెరిగారు. మునిగిపోయినటువంటి ప్రాజెక్టులు కట్టి వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి విషయం ఆయనను ఈ సందర్భంగా ఆయన గుర్తు చేస్తారు. ఈ విషయాన్ని యావత్తు తెలంగాణ ప్రజానీకమంతా తెలుసుకున్నది, వాస్తవాలను గ్రహించింది. వేల కోట్ల రూపాయలు దోచుకున్నటువంటి ఈ అవినీతి పరులను ఏ రకంగా శిక్షించాలనే విషయం మీద ప్రతి ఒక్కరూ ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. అంతేకాదు, కేటీఆర్, హరీష్ రావు కూడా పనికిరాని లీడర్లని రాష్ట్ర బడ్జెట్ మీద విమర్శలు చేస్తే వారిని ప్రజలే అసహించుకుంటారని చెప్పేసి ఫైర్ అయినటువంటి సందర్భాన్ని తెలిపేటువంటి వార్త ఇది. వాస్తవాలు మాట్లాడినటువంటి విషయాలే ఇక్కడ కోమటిరెడ్డి చెప్పుకుంటూ వచ్చారు. నిజమే అనిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్ర బడ్జెట్ మీద విమర్శలు చేసేటువంటి హక్కు కూడా వారికి లేదు. మొత్తం మీద తెలంగాణను అప్పుల పాలు చేశారు. అనేక వేల కోట్ల రూపాయలు నష్టాల ఊబిలకు తీసుకొచ్చారు. మేడిగడ్డను పూర్తిగా అన్యాయం చేసేసారు. ప్రాజెక్టులు ఏది కూడా సరిగ్గా పనికి రాకుండా పద్ధతిలో వాటిని కట్టారు. కాంట్రాక్టర్లను మోపారు. అక్కడ అవినీతికి పాల్పడేందుకు ఐఏఎస్ అధికారులకు కూడా అవకాశం ఇచ్చారు. ఇటువంటి దుర్మార్గమైనటువంటి పాలన కొనసాగిస్తూ తెలంగాణను అప్పుల ఊబిలకు నెట్టినటువంటి పరిస్థితి, దానికి సంబంధించి ఈ రకమైనటువంటి ఆక్రోశము వెలగక్కుతున్నటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఆయన మాటల్లో సరైనదే అని చెప్పేసి ఇక్కడ కనబడుతుంది. అంతేకాకుండా 1200 కోట్లు బకాయి పడ్డటువంటి పరిస్థితి బీఆర్ఎస్ సర్కార్. గ్రామ పంచాయతీలకు గత బీఆర్ఎస్ సర్కార్ 1200 కోట్లు బకాయి పడింది. బీఆర్ఎస్ నిర్వాకంతో బడ్జెట్లో 13% వరకు 13,000 కోట్లు అప్పులకే పోతున్నాయని చెప్పేసి చెప్పినటువంటి మాటలు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్నికల ముందు ఓఆర్ఆర్ లీజును 7,330 కోట్లకు దారాదత్తం చేసిందని ఆయన ఆగ్రహం చేశారు. సో ప్రస్తుతం అదే అంశం మీద సీఎం రేవంత్ రెడ్డి ఫోకస్ పెట్టిండ్రని, ఇక రాబోయే రోజుల్లో ఎవరెవరు ఎన్నెన్ని వేల కోట్ల రూపాయలు అక్రమంగా డబ్బులు కాజేశారు, ప్రభుత్వ ధనాన్ని ప్రజలను పూర్తిగా అన్యాయానికి గురి చేసినటువంటి విషయాల మీదనే భారీగా కాన్సన్ట్రేట్ చేసి వాళ్ళందరి నిగ్గు తేల్చేందుకు పని కట్టుకొని కూర్చున్నట్టుగా సీఎం అని చెప్పేసి ఈయన అన్నటువంటి మాటలు. మొత్తం మీద చూస్తే యావత్తు తెలంగాణ ప్రజానీకం ఈరోజు ఈ గత బీఆర్ఎస్ ప్రభుత్వము, గత బీఆర్ఎస్ నాయకులు చెప్పినటువంటి మాటల్ని జనం వింటున్నారు. కానీ ఏదో ఓ క్షణాన డెఫినెట్గా పట్టుకొని వాళ్ళని ప్రశ్నించే రోజు రానే ఉంది, ఇక ముందే ఉంది. ఆ దశలోనే ఇప్పటికిప్పుడే ఒక్కొక్కరుగా ఆ పార్టీని వీడి కాంగ్రెస్ పార్టీలోకి జంపు చేస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. మొత్తం మీద అవినీతికి పాటుపడి కోట్లాది రూపాయల ప్రజాధనాన్ని కొల్లగొట్టినటువంటి వారి మీద కాంగ్రెస్ ప్రభుత్వం ఖచ్చితంగా ఎంక్వైరీలు, విచారణలు చేసి ఈ అవినీతి పరులను అందరినీ కోర్టుకి ఇచ్చేటువంటి పనిలో మునిగి ఉందన్నట్టుగా ఇప్పుడు తెలుస్తుంది. శివబాలకృష్ణ విషయం చూస్తే ఆ దానికి మంత్రులు, తర్వాత ఐఏఎస్ అధికారులు ఎవరెవరు ఎంతెంత మేరకు ఇందులో ఇన్వాల్వ్ ఉన్నారనేటువంటి దానికి సంబంధించినటువంటి క్లియర్ వివరాలన్నిటివి మొత్తం ప్రభుత్వం దగ్గరికి వచ్చేసింది. వాటన్నిటి మీద విచారణ కొనసాగుతుంది. ఇక రాబోయే రోజుల్లో గడ్డు రోజులే అని బీఆర్ఎస్ వారికి అని చెప్పి దీన్ని బట్టి అర్థమవుతుంది.